మొన్న ముప్పై ఒక తారీఖు నాడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సార్ నూట యాభై జయంతిండే కదా కమలం పార్టీ సట్నా ఎంపీ గారుండి పట్నంలో ఉన్న జాతీయ నాయకుల విగ్రహాలకు దండలేసే పేరంట పెట్టుకున్నాయా అలా అదే క్రమంలో ఈ బ్రిడ్జి కింద ఉన్న అంబేద్కర్ సార్ విగ్రహానికి దండేద్దామనుకుంటే ఆ విగ్రహమేమో అందరంత ఎత్తులు ఉంది సార్ సార్కు కష్టమైతుదేమోనని అక్కడి మున్సిపాలిటీ వాళ్ళు ట్రైన్ పెట్టిచ్చిర్రు ఇక అండ్ల ఎక్కి కూర్చున్న ఎంపీ గణేష్ సింగ్ సారు విగ్రహానికి దండేసి మళ్ళా కిందికి దిగేటప్పుడు ట్రైన్ స్టక్ అయిపోయింది అటు కిందికి దిగలేక అక్కడనే ఉండలేక తన్లాడిండుండు అంతలోనే క్రైన్ డ్రైవర్ అన్న వచ్చి సార్కు కు సాయం చేసి కిందికి దించుదాం అనుకుంటే చేయి అందుకున్నట్టే చేసి కోపంతో చెప్ప మీద సర్పు జరిచిండి గిట్లా వీరినీ అన్యాయం పాడైపోను ఇది ఎక్కడి దారుణము అని అక్కడ ఉన్న వాళ్ళంతా పరిశానయ్యు ఈ వీడియో మస్తు వైరల్ అయింది సాయం చేసిన మనిషిని కొడతాడా గింత బల్ప గింత కావురా అని అక్కడి అపోజిషన్ కాంగ్రెస్ పార్టీలు ఈ ఆపర్చునిటీని అనుకూలంగా మార్చుకుందామని చెంపదిబ్బతిన్న ఈ క్రేన్ ఆపరేటర్ గణేష్ కుష్వాహను పోలీస్ టౌన్ కు పట్టుకొని పోయి ఎంపీ గారి మీద కేసు పెట్టిచ్చిరు పోనీ ఏదో ఆవేశంలోనో ట్రెయిన్లను ఎరుకపోయి కింద పడుతుంటున్న భయంతో ఒట్టిండని ఊకుంటే అయిపోవు కానీ కేసు పెద్దగయ్యే వరకు ఎంపీ గారు మళ్ళా సీన్లకి ఎంట్రీ ఇచ్చి ఈ క్రేన్ ఆపరేటర్ మీద ఈ క్రేన్ ను పంపించిన మున్సిపాలిటీల మీద అటెంప్ట్ మార్డర్ కేసు పెట్టినట